యథైకస్మిన్ ఘటాకాశే రజోధూమాదిభిర్యుతే నాన్యే మలినతాం యాతి దూరస్థాః కుత్రచిత్ క్వచితు. యథా, ఇక పదవిభాగం, యథా ఏకస్మిన్ ఘటాకాశే రజోధూమ ధూమాదిభిః యుతే నా అన్యే మలినతాం యాంతి దూరస్థాః కుత్రచిత్ క్వచిత్. ఇక్కడ ఒక ఘటం తీసుకుని ఆ ఘటంలో ఆకాశం ఉంది. ఆకాశం అంటే ఖాళీ. ఏ పాత్ర తీసుకున్నా మనం నేల పెట్టిన సేపు దాంట్లో ఆ స్పేస్ ఉంటూనే ఉంటుంది. ఈ స్పేస్ ఇంకా ఇక్కడ ఎలా ఉంది, మన భూమి మీద మన ఇళ్లలో ఉండేటటువంటి వాతావరణంలో రజో ధూమాదిభి యుతి, అందులో డస్ట్ పార్టికల్స్ ఉండొచ్చు, స్మోక్ ఉండొచ్చు, బయట ఎయిర్ ఉండొచ్చు. వీటన్నిటితోటి రజ అంటే డస్ట్ పార్టికల్స్, రజస్సు, వీటిలో కానీ ధూమం అంటే పొగ, వీటన్నిటితోటి దూరస్థ దూరంగా ఉండేటటువంటి అక్కడ ఆకాశంలో ఉంటే యాక్చువల్ మనకి స్పేస్ లోకి పెడితే ఇవాళ మనకి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి స్పేస్ సైన్స్ లో కనిపిస్తుంది. అక్కడ వ్యాక్యూమే ఫారం అయినప్పుడు అన్యే మలినతాం నా యాంతి, అక్కడ మాలిన్యం అనేదే లేదు. కుత్రచిత్ క్వచిత్, ఎక్కడా కూడా ఏమాత్రం కూడా, కుత్రచిత్ అంటే ఎక్కడా కూడా, క్వచిత్ ఏమాత్రం కూడా, నా మలినతాం యాంతి మాలిన్యమును పొందవు. ఎలాగైతే అంటే ఈ లౌకికమైనటువంటి వ్యవహారాలు ఉన్నంతసేపు దోషాలు ఉంటూనే ఉంటాయి. కానీ వీటి నుండి విడిపడినటువంటి వేదవేత్తకి అంటే అనుభూతి పరంగా పొందినటువంటి వాడు ఏ రకమైనటువంటి రజస్సు లేదు, ఏ రకమైన పాపము లేదు అని ఇక్కడ చెప్పడం. తథా ద్వంద్వై అనేకైస్తు జీవేచ మలినే కృతే ఏకస్మిన్ నాపరే జీవ మలినా సంతి కుత్రచిత్. అంటే ఇక్కడ తథా ద్వంద్వై అనేకైస్తు, ఇక్కడ మన అన్ని కూడా ద్వంద్వభావం ఉండి తీరుతుంది. అది వేరు ఇది వేరు అనే భావం ఉండడే ద్వంద్వం, అదే ద్వైతము. అనేకములు, ఒకటి కాదు ఇక్కడ ఉన్నటువంటివి, ఏది చూసినా అది వేరు ఇది వేరని భావం. ఇవన్నీ కూడా జీవేచ మలినే కృతే, ఈ జీవుడు వీటితో మాలిన్యమును పొందినవాడు అయ్యాడు, మలినమును పొందినటువంటి వాడు అయ్యాడు ఈ ద్వంద్వభావాలు. ఏకస్మిన్ నావరే నాపరే నావరే జీవా మలినా సంతి కుత్రజితు. అయితే వీళ్ళు ఏకస్మిన్ అయితే ఒక చోట మాత్రం నా అపరే అంటే వాళ్ళు మాత్రం, అంటే ఈ భావన లేనటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడా మాలిన్యము లేదు వాళ్ళకి. నా నా మలినాహ సంతి, వాళ్ళలో మాలిన్యము ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఎప్పుడు ఏకస్మిన్ ఆ పరమాత్మతోటి తాదాత్మ్యం పొందినటువంటి స్థితిలో ఉండేటటువంటి వేదాంతవేత్తలకి.